కోట్ల సూర్యుడు.
అవును. అదే దాంతో పాటు ఆయనకి నెగటివిటీ వచ్చింది. ఇప్పుడు జైలుకెళ్లారు. అది మొత్తం జరిగింది కాబట్టి ఈ ఇయర్ లాస్ట్ డిసెంబర్ గదా!
హ్మ్.
సో, ఈ మంత్ నుంచే స్టార్ట్ అయిందంట ఆయనకి దరిద్రం.
ఓకే. హ్మ్.
సో, ఆ దరిద్రం పోవాలంటే మార్చ్ అయిపోవాలి.
ఓకే.
ఆ మార్చ్ వరకు ఏదో ఒక ఆటంకం వస్తదన్నట్టు.
మరి ఆయనకు శని పోతుంది అంటున్నావు డిసెంబర్ లా, మరి సెలబ్రేషన్స్ ఏం చేస్తున్నావు?
డిసెంబర్
థర్టీ ఫస్ట్
డిసెంబర్‌లో కాదు. ఆయనకు పోయేది మార్చ్‌లో పోతది.
మార్చ్‌లో పోతదంట.
మార్చ్లో అవుతుందా?
ఆ!
ఆ! మార్చ్‌లో పోతది.
అంటే మీరు మీ వీళ్ళకు మార్చ్ ఆ!
ఇప్పుడు నువ్వు మార్చికే అప్పుడు థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంటారా?
మీకు మార్చ్‌కి న్యూ ఇయర్ వస్తదా?
ఆ! ఆ!
ఇంకొక
మార్చ్‌కి న్యూ ఇయర్ వస్తది. ఎందుకంటే అల్లు అర్జున్ హ్యాపీ అయితే నేను హ్యాపీ.
ఓకే.
ఆయన బాధపడితే నేను బాధపడతా.
ఆ!
అలా.
ఆ! ఇప్పుడు ల ఫైనల్‌గా న్యూ ఇయర్ అంటే ఇప్పుడు ఇంకొకటి ట్వంటీ ట్వంటీ ఫోర్‌లో మీకు లవర్ ఉందా?
హ్మ్. ట్వంటీ ట్వంటీ ఫోర్‌లో లేదండి.
ఆ! లే ఈ ఇయర్ అంతా వస్తారు లైఫ్‌లో ఒక పార్ట్నర్ వస్తారని అనుకుంటుర్రా?
అనుకోలేదు.
ఎందుకు? అంటే అది కూడా ఒక పార్టే కదా లైఫ్‌లో.
ఎందుకంటే నేనింకా చిన్న పిల్లని.
చిన్నపిల్ల.
ఆ!
ఓకే. చిన్నపిల్ల అంటే ఇంకేం అడుగుతాం?
హ్మ్.
ఫైనల్‌గా న్యూ ఇయర్ సెలబ్రేషన్ గురించి ఏం చెప్తారు?
హ్మ్.
వేరే వాళ్ళు చేసుకున్నప్పుడు.
వేరే వాళ్ళైతే తాగి డాన్సులేస్తారు, పబ్బులకెళ్తారు, అది చేస్తారు. నేను మాత్రం ఫ్యామిలీతో కేక్ కట్ చేస్తా. ఆహ్, మళ్ళీ తిని పడుకుంటా.
మార్చ్‌లోనా?
కాదు.
ఆ! అంటే మార్చ్ కదా మీకు న్యూ ఇయర్.
ఏ అంటే మార్చ్‌లో గూడా చేసుకుంటా.
మార్చ్ అన్నారు కదా మీరు.
Okay.
So, double new year ఉంటది అప్పుడు.
మీకు.
ఆ! అది కొత్త సంవత్సరం నాకు.
ఓకే.
ఆ!
హ్మ్.
అది కొత్త సంవత్సరం.
అంటే శని పోయినందుకు.
ఆ! శని పోయినందుకు అది కొత్త సంవత్సరం.
ఓకే.
సో, ఇప్పుడు ఫ్యామిలీతో చేసుకుంటా.
హ్మ్.
అలా.
అడుగుదాం. Okay. Thank you.
Sankranti సంక్రాంతి గురించి చెప్తారా?
ఆ!
సంక్రాంతి.
ఆ! తీసుకో సంక్రాంతి ఎందుకు మా
అదా.
మన ఇండియన్స్ కు మన ఇండియన్స్ కు మార్చిలో వస్తుంది కదా కొత్త సంవత్సరం అనేది, ఉగాది.
మస్తు దూరం. కాదు, మార్చ్‌లోనా?
ఉగాది తోటి కదా స్టార్ట్ అయ్యేది యాక్చువల్ గా.
అవును.
రెడీ.
తెలుగు వాళ్ళకి
మీరు ఇంగ్లీష్ సంవత్సరం చేసుకుంటారా, జనవరి ఫస్ట్ నుంచి ఉగాదితో స్టార్ట్ చేసుకుంటారా?
ఆహ్, జనవరి ఫస్ట్ అంటే అది ఇండియాలో చేసుకోరు అంతగా. సో, అయినా నార్మల్‌గా అందరూ చేసుకుంటారు కాబట్టి చేసుకుంటాం. తర్వాత ఉగాది వస్తది. అది నిజమైన కొత్త సంవత్సరం.
ఇది ఇష్టమా అది ఇష్టమా? ఉగాది తోటి ఇష్టమా మీకు, జనవరి ఫస్ట్ తోటి ఇష్టమా?
అంటే అది తెలుగు సాంప్రదాయం కాబట్టి ఉగాది బెస్ట్.
ఓకే, thank you.
హ్మ్.
నువ్వు నువ్వు సాంప్రదాయాలను ఫాలో అవుతావా?
ఫాలో.